రెండు వేల ఇరవై నాలుగులో గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి గ్రామ పంచాయతీకి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు, ప్రతి గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసేందుకు, గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన, గ్రామాల్లో సుస్థిరమైన అభివృద్ధి, గ్రామ సర్పంచులకు గౌరవం కల్పించడం, గ్రామ సభల వ్యవస్థను పునఃప్రారంభించి గ్రామ ప్రజలను గ్రామ పంచాయతీల అభివృద్ధిలో భాగస్వామ్యం చేయడం ద్వారా విప్లవాత్మక నిర్ణయాలకు శ్రీకారం చుట్టింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వ సంపూర్ణ సహకారంతో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధులను సంపూర్ణంగా వినియోగించుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీల అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలను రూపొందించి వాటిని వివిధ ప్రాతిపదికన అమలు చేస్తూ దశాబ్దాల కాలంగా సాధించలేని ప్రగతిని పది నెలల కాలంలో చేసి చూపించి దేశానికి ఆదర్శంగా నిలిచింది ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ. ముందుగా గ్రామాల్లో దేశభక్తిని పెంపొందించేలాగా గ్రామ పంచాయతీలకు, నగర పంచాయతీలకు స్వాతంత్ర్య, గణతంత్ర దినోత్సవాలను ఘనంగా జరుపుకునేలాగా నిధులను వంద నుండి పదివేలు, రెండు వందల యాభై నుండి ఇరవై ఐదు వేల వరకు పెంచింది.
ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచులు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు, మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయల చొప్పున నిధులు సమకూరుస్తున్నాం.
ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలను నిర్వహించి ఆయా గ్రామాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల ద్వారా తెలుసుకుని వాటి పరిష్కారానికి ముందడుగు వేసింది.
మన డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం గ్రామ సభలు పెట్టాలి, గ్రామ సభల్లో గ్రామ అభివృద్ధి గురించి చర్చించాలని నిర్ణయం చేయడం, నేను దానిపైన ఇది మంచి కార్యక్రమం, దీన్ని అందరం కలిసి చేయాలి, రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయాలని దీనికి శ్రీకారం చుట్టడం, అక్కడి నుంచి నేను నేరుగా నేను కూడా భాగస్వామి కావాలని వానపల్లికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
సర్పంచ్ తలుచుకుంటే దేశాన్ని కదిలించగలిగే శక్తి ఉందనేది మన గ్రామాలు చూపించినాయి. అలాంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కనుక బలపడితే, బలోపేతం అయితే, నిజంగా అభివృద్ధి దిశ వైపు వెళ్తే, మనందరం ఐక్యతగా ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లక్షల కోట్లు వీళ్ళు అప్పు చేసిన అప్పులను తీర్చేయగలం. మనకు అంత శక్తి సమర్థత మనకు ఉంది.
గ్రామ సభల ద్వారా ప్రజల నుండి వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు పల్లె పండుగ పేరుతో విప్లవాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మూడు నెలల కాలంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి సంక్రాంతిలోపుగా పూర్తి చేసింది.
నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పనులు ఒకే రోజు ఫైనలైజ్ చేయడం ఇది ఒక చరిత్ర. It will Bench marking.
గిరిజన గ్రామాల్లో డోలీల మోత కనిపించకూడదు అనే లక్ష్యంతో వారికి మెరుగైన జీవితాన్ని అందించాలనే ఉద్దేశంతో పీవీటీజీ గ్రామాల్లో రోడ్ల నిర్మాణానికి, మౌలిక సదుపాయాల కల్పనకు శ్రీకారం చుట్టింది. దాదాపు నాలుగు వేల కిలోమీటర్లకు పైగా సీసీ రోడ్ల నిర్మాణం, రెండు వందల యాభై కిలోమీటర్లకు పైగా బీటీ రోడ్ల నిర్మాణం, పాడి పశువులకు నీడనిచ్చేలా, పాడి రైతుల ఆదాయాన్ని పెంచేలా ఇరవై ఒక్క వేల ఐదు వందల అరవై నాలుగు గోకులాల నిర్మాణం చేపట్టడం జరిగింది. వేసవి తాపంలో ఏ మూగజీవి కూడా నీటికి విలవిల్లాడకూడదు అనే ఉద్దేశంతో దాదాపు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై నీటి తొట్టెలను ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో చెత్త సేకరణ, చెత్త నుండి సంపద సృష్టించేందుకు ఎస్ఎల్ఆర్ఎం యూనిట్ల ఏర్పాటు, డ్రైనేజీల ఏర్పాటు, ఇలా అన్ని విభాగాలలో కూడా పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో పనిచేస్తూ పంచాయతీరాజ్ శాఖ రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ స్వరాజ్యాన్ని తీసుకువచ్చేందుకు అడుగులు వేస్తోంది. గత పది నెలల కాలంలో రాష్ట్రానికి వచ్చిన నిధులను పరిశీలిస్తే తొమ్మిది వేల డెబ్బై నాలుగు కోట్లు రాగా, రాష్ట్ర ప్రభుత్వం వీటితో పాటుగా మొత్తంగా పదివేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల నిధులను పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా అభివృద్ధి పనులకు వెచ్చించడం జరిగింది. రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వ సంపూర్ణ సహకారం, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పంచాయతీరాజ్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.